తెలంగాణలో మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నాలుగవ తారీఖున ఓట్ల లెక్కింపు జరిగింది. ఆ ఓట్ల లెక్కింపులో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి అనేక ప్రజా సంఘాల మద్దతుతో పోటీ చేసిన డాక్టర్ కడియం కావ్య అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా అత్యధిక మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వరంగల్ పార్లమెంట్ పరిధిలో వచ్చే మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రత్యేకించి ఈ పత్రికా విలేకరుల సమావేశం వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే మొన్నటి ఎన్నికలలో భారీ మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి, కృతజ్ఞతలు చెప్ప తెలపాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.